కిషన్ రెడ్డివి దిగజారుడు మాటలు. ఎమ్మెల్సీ ఎన్నికలతో రజాకార్ల రాజ్యం ఎట్లొస్తుంది? మహేష్ గౌడ్. పొద్దున లేస్తే ఓవైసీ జపం తప్ప ఆయనకేమి చేత కాదు. సంఖ్యాబలం లేకే మేం పోటీ చేయట్లే. రాష్ట్రానికి కేంద్ర మంత్రిగా ఏం చేశారో చెప్పాలని సవాల్. ఏం చేయలేదు కాబట్టే ఇచ్చింది ఆయనకు. చేసేటోళ్ళకి ఇయ్యరు బీజేపీ వాళ్ళు, చేయని వాళ్ళకి ఇస్తారు. ఎందుకంటే వాళ్ళకు ఎప్పుడు వాళ్ళకు మతం మీద మాత్రమే ఓట్లు రాబట్టుకోవాలని చూస్తారు కానీ ప్రజా సమస్యల మీద కొట్లాడి ఓట్లు రాబట్టుకోవాలని వాళ్ళు చూడరు. రామజపము, భగవద్గీత, శ్రీకృష్ణుడు, అమ్మవారు, ఇదే వాళ్ళ ఎజెండా. ఇదే వాళ్ళు ఓట్లు అడిగేది కూడా గదే. మన హిందువులకు ఏమైపోతుంది, మన హిందువుల్ని ఎవరు చంపేదానికి వస్తాను, ఇదే ముచ్చట వాళ్ళది. మరి హిందువులకు వేసుకున్నానికి బట్టలు ఉన్నాయా, తినేదానికి తిండి ఉన్నదా, చేసుకోవడానికి ఉద్యోగం ఉన్నదా, పండించుకోవడానికి భూమి ఉన్నదా, ధరలు ఎట్లా పెరిగిపోతున్నాయి? మన హిందువుల్లో దేశంలో 20 కోట్ల మంది దాకా రోజుకు ఒక్క పూట కూడా భోజనం తినలేకపోతున్నారట. పెట్రోల్ పోసుకుందామంటే 100 రూపాయలు అయిపోయింది, బియ్యం కొందామంటే 70-80 రూపాయలు అయిపోయినాయి. ఇవి మాట్లాడరు, ఇవి మాట్లాడరు. హిందువులకు ఏదో అయిపోతుంది అంటారు, హిందువులకు శరీరానికి బట్ట కూడా లేకుండా వాళ్ళే ఎత్తారు. ఇది వాళ్ళకి ఎంఐఎం ఉన్నన్ని రోజులు బీజేపీకి డోకా లేదు, వాళ్ళకు కూడా కావాల్సింది అదే. బీజేపీ ఉన్నన్ని రోజులు ఎంఐఎంకి డోకా లేదు. వీళ్ళు పదురుకొనే విద్వేషాలు సృష్టిస్తాను, మనకు అర్థమైతే లేదు. ఎంఐఎం వాడు బీజేపీని తిడతాడు, బీజేపీ వాడు ఎంఐఎం తిడతాడు. మనం మన బీజేపీ వాళ్ళు ఏ మా రాముని జోలికి వస్తావురా నువ్వు అనగానే మా రాముని జోలికి వస్తావా అని మన హిందువులంతా గొడ్డాన్ని వేసుకొని వీళ్ళు చలో అటు వాడేమంటాడు, మా ముస్లింల జోలికి వస్తావా అంటాడు. అక్కడున్న పిచ్చి పోరగాళ్ళు ఉంటారుగా, ఇక వాళ్ళైతే పూర్తిగా చదువులేని పోరగాళ్ళేనే, ఇక వాళ్ళు రెచ్చిపోతారు. మధ్యలో అభివృద్ధి అనేది ఎగిరిపోతుంది, ఈ కొట్లాటల నిత్యం. కాబట్టి వీళ్ళు బీజేపీ వాళ్ళు ఎంఐఎం వాళ్ళు ముందు వీళ్ళు వీళ్ళు దన్నుకోవాలి, ప్రజలు మనం నెమ్మదిగా ఉండాలి. మాకు అభివృద్ధి ఏది అని అడగాలి, సంక్షేమ పథకాలు ఏదని అడగాలి, స్కూల్ ఏదని అడగాలి, మాకు కాలేజీలు ఏవని అడగాలి, ఆసుపత్రులు ఏవని అడగాలి. రాముడు ఇప్పుడు ఒక రాముడిని అవమానిస్తే రాముడే వచ్చి కొట్లాడతాడు వాళ్ళతోటి. రాముడే రావణుని సంహరించిన రాముడు వీళ్ళని సంహరించడానికి రాడానే? మనల్ని అవలగాలం చేయడం కాకపోతే ఇది.